ఒక మొక్క కానీ, నీరు కానీ, గాలి కానీ, ఏ వాతావరణం లేని ప్రదేశం చంద్రుడంటే. 127 డిగ్రీల ఉష్ణోగ్రత కలిగిన ఆ ప్రదేశంలో. కానీ ఈ లోనా సొసైటీ ఇంటర్నేషనల్ అనే సంస్థకి చంద్రుడి మీద స్థలాలు అమ్మేసే హక్కు ఎవరిచ్చారు? అసలు జీవం బ్రతికే అవకాశాలే చంద్రుడి మీద లేవు. అసలు చంద్రుడి మీద నివాసం సాధ్యమేనా? ప్రియమైన దేవుని వర్లారా, మనుషులు చంద్రుడి మీద ప్రయోగాలు చేయడం ప్రారంభించారు. చంద్రుడి మీదకి మరి ర్యాకెట్లు పంపించడం, మనుషులను పంపించడం, ఇలా ఆయా దేశాల వారు చేస్తూనే ఉన్నారు. అలాగే మన దేశం కూడా, భారతదేశం కూడా చంద్రుడి మీద ప్రయోగాలు చేయడం ప్రారంభించింది. చంద్రుడి మీద ప్రయోగాలు చేస్తున్న ఈ క్రమంలో చంద్రుడి మీద స్థలాలు అమ్మడం ప్రారంభించేశారు. అమ్మేవారు అమ్ముతున్నారు, కొనేవారు కొనుక్కుంటున్నారు. లోనా సొసైటీ ఇంటర్నేషనల్ అనే సంస్థ ఈ చంద్రుడి మీద స్థలాలు అమ్మడం, వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ మరి వారికి పంచిపెట్టడం కూడా మనం చూస్తున్నాం. అప్పట్లో సెలబ్రిటీలు, బాగా ధనవంతులు ఈ చంద్రుడి మీద స్థలాలు కొనుక్కునేవారు. ఈ మధ్యకాలంలో మామూలు సామాన్యులు కూడా చంద్రుడి మీద స్థలాలు కొనుక్కోవడం ప్రారంభం చేశారు. కారణం, చౌకగా చంద్రుడి మీద స్థలాలు వస్తున్నాయి. భూమి మీద అంటే ఈరోజు మనం నివసిస్తున్న ఈ భూమండలం మీద స్థలం కొనుక్కోవడం చాలామందికి అసాధ్యం. కానీ చంద్రుడి మీద స్థలం కొనుక్కోవడం చాలా ఈజీగా మారిపోయింది. ఎందుకంటే అతి చౌక రేట్లతో చంద్రుడి మీద స్థలాలను అమ్ముతున్నారు ఈ లోనా సొసైటీ ఇంటర్నేషనల్ సంస్థ వారు. మన దేశంలో కూడా చాలామంది మరి ఈ స్థలాలు కొనుక్కుంటున్నారు. సంజయ్ మహటో అనే ఒక వ్యక్తి తన భార్యకు బర్త్డే గిఫ్ట్ కింద 1 ఎకరం స్థలం అక్కడ కొనిచ్చాడు. అలాగే రాజస్థాన్కి సంబంధించిన ధర్మేంద్ర అనిజా అనే వ్యక్తి సప్నా అనే తన భార్యకు పెళ్లి రోజు కానుకగా 3 ఎకరాల స్థలాన్ని కొనిచ్చాడు. ఎక్కడెక్కడో కాదు, మన తెలుగు రాష్ట్రాల్లో అంటే తెలంగాణలో సాయి విజ్ఞత అనే ఒక ఆమె తన తల్లికి చంద్రుడి మీద స్థలాన్ని కొని బహుమతిగా ఇచ్చింది. ఇదంతా మనం చూసాం ప్రియులారా, మీ అందరికీ తెలిసిన విషయాలే. స్థలం ఖరీదు ఎంత అని అంటే ఎకరం 3000 నుంచి ఏమంటే మొదలవుతుంది. సుమారుగా ఒక వ్యక్తి అంటున్న మాట ప్రకారంగా 5 ఎకరాలు 7,000కే కొన్నాడంట. అంటే ఎంత చౌకగా ఉందో చూసారా?
మీ ఎవరైనా 7,000 రూపీస్కి 5 ఏకర్స్ ఉంది.
ఎంత కొన్నారు సార్ అప్పుడు?
ఇంత చౌకగా వస్తున్న సమయంలో ఇలాంటి అవకాశాలు పోగొట్టుకోకూడదని చాలామంది తమకున్న ధనాన్ని వెచ్చించి ఈ లోనా సొసైటీ ఇంటర్నేషనల్ అనే సంస్థ దగ్గర ఈ స్థలాలు కొనుక్కొని వాటికి సంబంధించిన పేపర్లు, డాక్యుమెంట్స్ని వారు తీసుకుంటున్నట్టుగా మనం ఈ మధ్యకాలంలో చూస్తున్నాం. అయితే ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఒక రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వం మరొక రాష్ట్రంలో ఉండే ఆ భూభాగాలని అమ్ముకోగలదా? అమ్ముకోలేదు. ఎందుకంటే వారి పరిమితులు వేరు. మనం మన పక్కోడి స్థలం అమ్మేసుకోగలమా? అమ్మేసుకోలేం. కానీ ఈ లోనా సొసైటీ ఇంటర్నేషనల్ అనే సంస్థకి చంద్రుడి మీద స్థలాలు అమ్మేసే హక్కు ఎవరిచ్చారు? ఎప్పుడైనా ఆలోచన చేశారా? వీరు అమ్మేయడం ఏంటి? వీరు కొనేసుకోవడం ఏంటి? అసలు చంద్రుడి మీద అధికారం ఎవరిదే? చంద్రుడు ఎవరికి సంబంధించిన వాడు? అమ్మేస్తున్న వీరి సొత్తా ఏమైనా? అమ్మేస్తున్న వారు దాని మీద ఏమైనా అధికారం పొందారా? ఏ ప్రభుత్వాలు వారికి అధికారం ఇచ్చాయి? సరే, ఇది కాసేపు పక్కన పెట్టండి. అసలు చంద్రుడి మీద స్థలాలు కొనుక్కోవడంలో ఉద్దేశం ఏంటి అని అంటే, చంద్రుడి మీదకి వెళ్ళిపోద్దాం, అక్కడ నివాసం చేద్దాం. ఈ మధ్యకాలంలో శాస్త్రవేత్తలు కూడా చెప్పే మాటలు ఏంటంటే, చంద్రుడి మీద ఎలాగైనా సరే కాలనీలు నిర్మాణం చేద్దాం, చంద్రుడిని మనిషికి నివాసయోగ్యంగా మార్చేద్దాం అనే ఆలోచనలతో మరి వారు పనిచేస్తున్నట్టుగా మనకు కనబడుతూ ఉంటారు. అయితే ఒక మాట, అసలు చంద్రుడి మీద నివాసం సాధ్యమేనా? మానవులంగా మనం చంద్రుడి మీదకి వెళ్ళి నివసించడం సాధ్యమయ్యే పనేనా? ఒకసారి ఆలోచన చేద్దాం ప్రియులారా. భూమికి సుమారుగా 3,84,00,403 కిలోమీటర్ల దూరంలో చంద్రుడు ఉన్నాడు. ఈ చంద్రుడు భూమికి ఒక ఉపగ్రహం. చంద్రుడి మీద ఒక రోజు అని అంటే భూమి మీద ఒక దినం, ఒక రోజు అంటే 24 గంటలు, 12 గంటలు రాత్రి సమయం, 12 గంటలు పగల సమయం ఎలాగైతే ఉందో అలాగా చంద్రుడి మీద ఒక దినం అంటే ఒక రేయి ఒక పగలు రావడానికి 29 దినాలు పడుతుంది సుమారుగా, ఇంచుమించుగా నెల రోజులు పడుతుంది. ఇందులో సిరి సగం అంటే 14 నుంచి 15 రోజులు చీకటే, 14 నుంచి 15 రోజులు వెలుగు అంటే సూర్యప్రకాశం, అంటే సూర్యుని వెలుగు దాని మీద ఉంటుంది. ఒకవేళ ఈ 3,84,00,403 కిలోమీటర్ల దూరం ఎలాగైనా వెళ్ళిపోయినా 14 రోజులు చీకట్లో మనిషి ఉండగలడా? అలాగే 14 రోజుల పాటు నిరంతరాయంగా వెలుగుతున్న ఆ ప్రకాశమానమైన అతి కాంతివంతమైన ఆ వెలుగులో మనిషి నివసించగలడా? ఆలోచించేయండి ప్రియులారా. ఈ 14 రోజులు లేదా 15 రోజులు చీకటి, ఈ 15 రోజులు వెలుగు ఉందే ఎంత డిగ్రీల పరిమాణంలో ఉంటుందంటే రాత్రి సమయంలో సుమారుగా -173 డిగ్రీలు సెల్సియస్ వరకు కూడా ఉంటుంది అని అంచనా, ఇదొక అంచనా ఉంది. అంత మైనస్ డిగ్రీలు కలిగిన ఆ వాతావరణంలో ఈ మానవ దేహం ఉండగలుగుతుందా? ఆలోచించేయండి ప్రియులారా. పగల విషయానికి వస్తే 127 డిగ్రీలు ఎండ. అసలు భూమి మీద 40 డిగ్రీలు దాటితేనే మనం చూసాం, మన వేసవకాలం చూసాం, 48, 47, 46, 45 ఈ డిగ్రీలకు వచ్చేసరికి తల్లడిల్లిపోయారు మనుషులందరూ కూడా, అల్లాడిపోయారు, ఉండలేకపోయారు. అలాంటిది 127 డిగ్రీల ఉష్ణోగ్రత కలిగిన ఆ ప్రదేశంలో మనిషి ఉండగలడా? నివాసయోగ్యమైందేనా చంద్రుడు? ఆలోచించేయండి ఒకసారి. అసలు జీవం బ్రతికే అవకాశాలే చంద్రుడి మీద లేవు. ఒక మొక్క కానీ, నీరు కానీ, గాలి కానీ, ఏ వాతావరణం లేని ప్రదేశం చంద్రుడంటే. నీరు లేదంటే పంటలు పండవు. ఎలా బ్రతికేద్దామని అక్కడికి వెళ్ళి ఎలా బ్రతికేద్దామని. ఇంకొక మాట మీకు తెలియజేస్తాను ప్రియులారా. మనం వేసుకునే వస్త్రాలు ఒక 1000 రూపాయలు 2000 రూపాయలతో కొనుక్కుంటాం, ఇక్కడ వేసుకుని తిరుగుతాం. మరి చంద్రుడి మీద మనం వేసుకునే వస్త్రాలు అక్కడ ఉండడానికే మనం ఆ ఉష్ణోగ్రతల్లో మన బాడీ తట్టుకుని అక్కడ నిలబడ్డానికే అక్కడ ప్రత్యేకమైన వస్త్రం ఉండాలి, ప్రత్యేకమైన షూట్ ఉండాలి. దాని ఖరీదు ఎంత తెలుసా ప్రియులారా? 1 బిలియన్. మేము 100 కోట్లకు ఒక డ్రెస్ ఇవ్వగలం, మేము దానికోసం ప్రయత్నం చేస్తున్నాం అని నాసా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అంటే ఒక డ్రెస్ వేసుకోవాలంటే 100 కోట్ల రూపాయలు ఉండాలి. 100 కోట్ల రూపాయలు సాధ్యమంటారా మనిషికి చంద్రుడి మీదకి వెళ్ళి నివసించడం? 3000 రూపాయలకి భూభాగం వచ్చేస్తుంది అని భూభాగాలు కొనేసుకుంటున్నారు. అసలు నిజంగా అమ్మేవాడికి బుద్ధి లేదు, కొనేవాడికి బుద్ధి లేదు. ఎందుకంటే అమ్మేవాడు ఏదో పేపర్ పట్టుకొచ్చి ఇదిగో నీ పేపరు, ఇదిగో నీ స్థలం అని చెప్తుంటే ఇక్కడుండి ఇదిగో నా పేపరు, నాకు భూభాగం అక్కడ ఉందని చెప్పుకుంటున్నాడు ఈ పిచ్చోడు. 3000కి, 5000కి, 10,000కి, 20,000కి, 30,000కి, 1,00,000 రూపాయలకి కొనేసుకుని ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోద్దామన్నా అక్కడ నువ్వు నివసించడానికి యోగ్యమైన పరిస్థితులు లేవు, వాతావరణమే లేదు. అసలు నివసించాలంటే నువ్వు వేసుకునే బట్టలు 100 కోట్ల రూపాయలు. ఎలా వెళ్ళిపోదామని చంద్రుడి మీదకి? అసలు చంద్రుడి మీదకి వెళ్ళి రావడమే తప్ప వెళ్ళి నివసించడానికి యోగ్యమైన పరిస్థితులు అక్కడ లేవు. అసలు దేవుడు దాన్ని నివాసయోగ్యంగా చెయ్యలేదు. వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం, కొనేసుకున్నాం, అమ్మేశారు అని అనుకుంటున్నారు. కానీ వెళ్ళడానికి ఎంత ఖర్చు అవుతుంది? ఏమంటే ఒక ర్యాకెట్ ఇక్కడి నుంచి భూమండలం నుంచి చంద్రగ్రహం మీదకి వెళ్ళాలంటే కొన్ని వందల కోట్ల రూపాయలు కావాలి. భూమి మీద ఈ దేశం నుంచి మరొక దేశం వెళ్ళాలంటేనే ఏమంటే వేల రూపాయల టికెట్లు ఉన్నాయే. అలాంటిది 3 కోట్ల కిలోమీటర్లు దాటి సౌకర్యాలు లేని ప్రదేశానికి పరిమిత సంఖ్యలో వెళ్ళే ఆ ప్రయాణాలకి ఎంత ఖర్చు అవుతుంది, అక్కడ నివసించడానికి ఎంత ఖర్చు అవుతుంది, అక్కడ పరిస్థితులన్నీ సమకూర్చుకోవడానికి ఇంకెంత ఖర్చు అవుతుంది, ఇవేవి అంచనా లేకుండా ఇదిగో మేము కొనేసాం, మేము వెళ్ళిపోతాం, మాకు పలానా చోట ఒక స్థలం ఉంది అని చెప్పుకుంటున్నారు. కానే కాదు, బైబిల్లో దేవుడు చెప్పిన మాట ప్రకారంగా మనుషులకు నివాసయోగ్యమైనది కేవలం భూగోళం మాత్రమే. యోబు గ్రంథము 37వ అధ్యాయము 12వ వచనంలో ఈ మాట రాయబడింది. నరులకు నివాసయోగ్యమైన భూగోళము అని రాయబడింది. మనిషి అన్నవాడు బ్రతకాలంటే, జీవన్నది బ్రతకాలంటే ఈ భూమి మీదే కానీ మరొక గ్రహం మీద బ్రతికే అవకాశమే లేదు ప్రియులారా. ఈ భూమి మీద ఎన్నో సౌకర్యాలను దేవుడు పెట్టాడు, ఎన్నో పరిస్థితులను మనకు అనుకూలంగా దేవుడు మలిచాడు. ఈ భూమి మీద బ్రతకడం చేతకాని మనిషి ఈరోజు చంద్రుడి మీదకి వెళ్ళిపోతాడంట. ఆ పరిస్థితులు బాగోకపోయినా వెళ్ళిపోతాడంట. ఎంత చిత్రంగా ఉందో చూసారు ప్రియులారా. కానీ దేవుడు చెబుతున్న మాట ఏంటంటే, నరులకు ఏదీ నివాసయోగ్యం కాదు, భూగోళం మాత్రమే నరులకు నివాసయోగ్యంగా నేను చేశాను అని చెప్పాడు ప్రియులారా. మరి చంద్రుణ్ణి ఎందుకు చేశాడు దేవుడు అంటే, ఋతువులను తెలుపుటకై ఆయన చంద్రుణ్ణి నియమించెను అని కీర్తన గ్రంథము 104వ కీర్తన 19వ చరణంలో రాయబడింది. భూమి మీద ఋతువులు ఏర్పడడానికి, భూమి మీద కాలాలు తెలియపరచబడడానికి దేవుడు చంద్రుని చేశాడు. కానీ చంద్రుని మీద మనిషి నివసించడానికి కానే కాదు. మనందరికీ తెలుసు, ఆదికాండం 1వ అధ్యాయము 16వ వచనంలో పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని నక్షత్రములను చేసిన మాట రాయబడింది. ఈ చిన్న జ్యోతి ఏంటంటే చంద్రుడు, నక్షత్రములు రాత్రిని ఏలడానికి, రాత్రి వెలుగివ్వడానికి బెడ్ లైట్ లాంటిది చంద్రుడు. అంతేగాని మనుషులు నివసించడానికి యోగ్యమైంది కాదు. 136వ కీర్తన 9వ చరణంలో రాత్రిని ఏలుటకు ఆయన చంద్రుణ్ణి నక్షత్రములను చేసెను అని రాయబడింది. చంద్రుడు మనుషులకు నివాసయోగ్యమైన వాడు కాదు. అది చవట నేల, పంటలు పండవు, వాతావరణం లేదు, నీరు లేదు. అక్కడ అత్యధికమైన ఉష్ణోగ్రతలు, అత్యల్పమైన ఉష్ణోగ్రతలు, ఈ ఉష్ణోగ్రతల మధ్య, ఈ పరిస్థితుల మధ్య మనిషి నివసించనే నివసించలేడు. సౌకర్యాలు లేని చంద్రుడి మీద మనిషికి నివాసం అసాధ్యం.